కల్లూరు పట్టణంలో నిబంధనలకు విరుద్ధంగా నిర్మిస్తున్న అక్రమ నిర్మాణాలను నిలిపివేయాలని యజమానులకు నోటీసులు జారీ చేసినట్లు ఎంపీడీఓ రవికుమార్ తెలిపారు. ఎవరైనా ఇష్టానుసారంగా అనుమతులు లేకుండా అక్రమ నిర్మాణాలు చేపడితే చర్యలు తీసుకుంటామని ఎంపీడీఓ రవికుమార్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కల్లూరు పంచాయతీ ఈవో కృష్ణారావు పాల్గొన్నారు.
కల్లూరు గ్రామ పంచాయతీలో అక్రమ కట్టడాలని న్యూస్ వచ్చింది. సో అందులో భాగంగా మేము గతంలో అక్రమ కట్టడాలు అనేది మా వాస్తవంగా అయితే వాళ్ళు మాకు ప్లాన్ ప్రకారం పర్మిషన్ తీసుకోవడం జరిగింది. కానీ వాళ్ళు ప్లాన్స్ని వయలేషన్ చేసి వేరే విధంగా కట్టారు. అది దృష్టిలో తీసుకొని మేము వాళ్ళకి మీరు ఇచ్చిన ప్లాన్కి మీరు కట్టేదానికి తేడా ఉందని చెప్పి నోటీస్ ఇచ్చేసి ఆపమని చెప్పేసి మీరు ఇచ్చిన ప్లాన్ ప్రకారం కట్టాలని వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. సో ఫర్దర్గా వాళ్ళకి టైం ఇవ్వడం జరిగింది. తర్వాత వాళ్ళు ఏం చేస్తారని చూసిన బట్టి దాన్ని బట్టి నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటాం.